ఏ విషయాలు నచ్చుతాయి అన్న అంటే ఈ విధంగా పుక్యానికి డబ్బులు వస్తాయంటే నచ్చుతుంది, నువ్వు గొప్పోను అయితే అంటే నచ్చుతుంది, నువ్వు ఏ కష్టం చేయకుండా గొప్పోని కావచ్చు అంటే నచ్చుతుంది, ఒక రోజులో కోటీశ్వరుడు కావాలంటే నచ్చుతుంది. అవి అట్లాంటి వాళ్ళనే నమ్ముతారు. హలో బ్రదర్స్, నమస్తే, welcome back to our YouTube channel. Right, మనము ఈ మధ్య రెగ్యులర్గా ఎవరికి ఫోన్ చేసినా లేకపోతే మనకు ఎవరైనా ఫోన్ చేసినా ఒకటి మాత్రం ఖచ్చితంగా వినిపిస్తుంది. ఏంది బ్రదర్ అంటే ఎక్కడి నుంచైనా మీకు పెట్టుబడి చిట్కాలు వచ్చినప్పుడు లేదా మీకు డబ్బులు వస్తున్నాయని చెప్పేసి ఎవరైనా కాల్ చేస్తే అవి నమ్మద్దు అని చెప్పేసి సైబర్ క్రైమ్ నుంచి వాయిస్ రికార్డింగ్ అనేది వస్తుంది. అది సైబర్ మోసగల్ల పన్నాగం కావచ్చు, మీ డబ్బులు బ్యాంకులోకి వెళ్ళి ఎగిరిపోతాయని చెప్పేసి అలర్ట్నెస్ వీడియో అనేది ఒకటి రన్ అవుతుంది. మనం ఫోన్ కాల్స్ చేసినప్పుడు కానీ ఫోన్ కాల్స్ రిసీవ్ చేసుకున్నప్పుడు కానీ. ఎందుకన్నా ఈ విధంగా చెప్తారంటే మరి ఇంతకుముందు గతంలో చెప్పారు చెప్పలేరు. ఎందుకంటే మోసాలు అనేవి ఎక్కువైపోయినాయి, సైబర్ క్రైమ్లు ఎక్కువైపోయినాయి, సైబర్ మోసాలు అనేది స్కామ్లు అనేది ఎక్కువైపోయినాయి ఈ మధ్య. ఎందుకంటే ఇంటర్నెట్ అనేది ఆల్మోస్ట్ అందరు ఎక్కువ చదువుకున్నోడు చదువుకున్నోడు యూజ్ చేయడానికి వస్తారు కాబట్టి, అందరూ ఆన్లైన్లోకి వస్తారు కాబట్టి, తెలివి తక్కువ నా కొడుకులు కూడా ఆన్లైన్లోకి వస్తారు కాబట్టి సైబర్ స్కామ్లు అనేది ఎక్కువగా జరుగుతున్నాయి. అయితే మోసం చేసేవాడు మోసపోయేవాడు ఏ విధంగా ఉంటారు బ్రదర్ అంటే, మోసం చేసేవాడు ఎప్పుడైనా సరే కొంచెం తెలివి ఉంటుంది, దానికి జ్ఞానం ఉంటుంది, కాకపోతే ఆడు చెడు దారిలో పోతాడు. ఈ మోసపోయేవాడికి జ్ఞానం అనేది ఉండదు, బయట విషయాల మీద నాలెడ్జ్ అనేది ఉండదు, కాబట్టి మోసపోతాడు. మరి ఈ మోసపోయేవాడు ఆల్మోస్ట్ ఒక గొర్రెలాగా ఉంటాడు కాబట్టి ఆయన మోసం చేయొచ్చు సింపుల్గా. ఒక్కసారి కాదు, ఒకే వ్యక్తి పదిసార్లు కూడా మోసం చేసినా మోసపోయే కెపాసిటీ అలాగుంటుంది. ఓకే, అంతా సౌటనా కొడుకులు కూడా భూమి మీద ఉన్నారు. ఎగ్జాక్ట్లీ ఏ విధంగా గొర్రె అయితే ఒక కషాయాన్ని నమ్ముతుందో అదే విధంగా ఈ మోసపోయేవాడు మోసం చేసేటోని ప్రతిసారి నమ్ముతూనే ఉంటాడు. అసలు ఈ భూమి మీద చాలా మంది ఉన్నారు కదా, మరి ఎక్కువ మంది ఎవరు మోసపోయే అవకాశం ఉందని అంటే జ్ఞానం లేనోడు పక్కా మోసపోతాడు. అంటే నాలెడ్జ్ అనేది ఉండదు, భౌతిక జ్ఞానం అనేది ఉండదు. ఒక వస్తువు ఈ విధంగా ప్రవర్తిస్తుందంటే అదేవిధంగా ప్రతి ఒక్కడు ఎవరి చేతిలో ఉన్నది అదే విధంగా ప్రవర్తిస్తుంది అని చెప్పేసి వాడికి తెలియదు. ఆ విధంగా తెలియకపోవడం వల్ల వస్తువు కానీ పదార్థం కానీ వేరే వాడు మోసం చేసేవాడు దాన్ని కొంచెం అటు ఇటు చేసి కొంచెం దాని స్వభావాన్ని చేంజ్ చేసినప్పుడు అరే ఈ విధంగా ఎట్లయితుంది, ఈ విధంగా కాదు కదా, మీ మా చేతిలో అయితే ఈ విధంగా అయితలేదు, వీని చేతిలో అయితేనే అవుతుంది, అంటే వీనికి ఏదో మహిమ ఉంది అని చెప్పేసి వాడిని నమ్మడానికి నమ్మడం అనేది స్టార్ట్ చేస్తాడు. అక్కడ నుంచి గొర్రె అయి డబ్బులు కొట్టుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇది రెండోది మూఢనమ్మకాలు. ఓకే, ఈ చేతబడి అది ఇది, ఓకే, పుక్యానికి డబ్బులు వచ్చుడు, ఆడ దవ్వుతే పైసలు వెళ్తాయి, ఈడ దవ్వుతే పైసలు వెళ్తాయి, పూజలు చేస్తే పైసలు వస్తాయి, ఇది ఇట్లాంటివి నమ్మే వాళ్ళు కూడా సింపుల్ గా మోసపోతారు. గాడ్ కాన్సెప్ట్, దేవుడి కాన్సెప్ట్ గుడ్డిగా ఎవరైతే నమ్ముతారో, ఓకే, ఒక క్లారిటీ తోటి కాదు, గుడ్డిగా ఎవరైతే నమ్ముతారో వాళ్ళే మోసపోతారు. వందలో ముప్పై మంది క్లారిటీ లేకుండా ఈ గాడ్ కాన్సెప్ట్ మూఢనమ్మకాల మీద బాగా ఫోకస్ అనేది ఉంటుంది. అంటే వాళ్ళు తెలుసుకోరు, పక్కోడు నమ్ముతుంది కాబట్టి వీడు కూడా నమ్ముతాడు, దాంట్లో నిజం ఉందని చెప్పేసి నమ్ముతారు. అలా నమ్మడం వల్ల మోసాలు అనేది జరుగుతాయి. ప్రతిసారి వీడు గొర్రె అయితే ఉంటాడు. మరి తెలివి గల వాళ్ళు బతకడానికి రీజన్ ఏందన్న భూమి మీద అంటే ఈ తెలివి తక్కువ వాళ్ళు ఉండడం వల్లనే బతుకుతారు. డబ్బు విషయంలో ఒక మనిషిని మోసం చేయొచ్చు, ఓకే, తెలివి తక్కువ వాళ్ళను సింపుల్గా మోసం చేయొచ్చు. డబ్బు ఆశ ఎవరికైనా ఉంటుంది. ఓకే, డబ్బు మీద ప్రేమ అనేది ఎవరికైనా ఉంటుంది. అట్లాంటివి సింపుల్గా మోసం చేయొచ్చు. ఎగ్జాంపుల్ గుప్త నిధులు ట్రెండింగ్లో నడుస్తున్న టాపిక్. దీని మీద చాలా మోసాలు అనేది జరిగినాయి. అవి వార్తలలో వచ్చిన తర్వాత కూడా ఇంకా చాలా మంది మోసపోతారు. అంటే ఎట్లుంటుందంటే ఈ మోసపోయే వాడి మెంటాలిటీ, మోసం అనేది పక్కంతో జరిగింది, ఆడు మోసపోయిండు, కానీ నేను మోసపోననే భావనలో ఉంటాడు. ఇప్పుడు తెలివి తక్కువ నా కొడుకు భావన ఏంటంటే, ఒక బేవకూఫ్ నా కొడుకు మెంటాలిటీ ఎట్లుంటుందంటే, రియాలిటీలో ఏది జరుగుతుందో తెలుసు, కానీ ఇంకేదో జరగాలని కోరుకుంటాడు. ప్లస్ ఈ మోసాలు అనేవి పక్కలతోటే జరుగుతాయి, నాతోటి జరిగాయని చెప్పేసి అనుకుంటాడు. కానీ ఏదో ఒక రోజు ఆంతోటి జరుగుతుంది, అంతకంటే ఖతర్నాకే జరుగుతుంది, నిండా ముంచేసి పోతుంది. రెండోది, భయపెట్టి మనుషులను మోసం చేయొచ్చు. మనిషికి కనుక ఆ వ్యక్తికి కనుక భయం అనేది ఉంటే, ఎగ్జాంపుల్ జాతకాలు ప్లస్ బ్లాక్ మెయిల్. ఓకే, వీడికి ఇష్టమైన వ్యక్తులను ప్రమాదంలో ఉన్నారని కానీ, ఈ మధ్య అది కూడా వస్తుంది కదా డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి, అది ప్రమాదంలో ఉన్నారని కానీ, లేకపోతే వాడిని దూరం చేసి కానీ మోసం చేయొచ్చు. ఈ మనిషిని భయపెట్టి నువ్వు ఇది చేయకపోతే అది అవుతుంది, అది చేయకపోతే ఇది అవుతుంది, నీ జాతకం బాగలేదని చెప్పేసి వాడిని భయపెట్టి ఇసుంటి నా కొడుకులు కూడా మోసాలు అనేది చేస్తారు. న్యూమరాలజీ అని చెప్పేసి, ఓకే, నువ్వు ఒక్కొక్క నంబర్ చేంజ్ చేసుకుంటే, నీ లెటర్ చేంజ్ చేసుకుంటే నీ పేర్ల నీ జీవితం ఏం మారిపోతుంది అని చెప్తాడు. ఓకే, ముందు నీ బుద్ధి మార్చుకోరా సౌట నా కొడుకు అని చెప్పాడు, కానీ నీ మోసపోయే బుద్ధి మార్చుకోరా, తెలివి పెంచుకోరా అని చెప్పాడు. కానీ ఎందుకంటే మోసం చేయాలి, మోసం చేయాలంటే ఇటు తెలివి తక్కువ నా కొడుకే ఉండాలి. ఇట్లా తెలివి తక్కువ నా కొడుకులు ఎన్ని రోజులు భూమి మీద ఉంటే అన్ని రోజులు వాళ్ళు బతకగలుగుతారు. అందుకని వాళ్ళు చెప్పారు. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోరి, మోసపోకురా బాయ్ అని చెప్పేసి వ్యక్తులు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళని వీళ్ళు నమ్మరు. ఎందుకంటే ఈ విధంగా డబ్బు రాదా, కష్టపడితేనే డబ్బు వస్తుందిరా అని చెప్పేసి వీళ్ళు చెప్తారు. ఎవడు రియాలిటీలో బతికేతుడు, అరే కష్టం, డబ్బు సంపాదించడం చాలా కష్టం, కష్టపడితేనే డబ్బులు వస్తాయని చెప్పేస్తారు. అది మనకు నచ్చుతుందా? నచ్చది. తెలివి తక్కువ నా కొడుకు నచ్చుతుందా? కష్టం చేయని శాతగాని నా కొడుకు నచ్చుతుందా? నచ్చది. వీడు చెప్పిన విషయాలు మోసపోకురా బాయ్ అని చెప్తే వీడు నచ్చది. ఓకే, ఆ విధంగా జరగరా భూమి మీద, అది నమ్మకరా అని చెప్తే నచ్చదు. ఏ విషయాలు నచ్చుతాయి అన్న అంటే, ఈ విధంగా పుక్యానికి డబ్బులు వస్తాయంటే నచ్చుతుంది, నువ్వు గొప్పోను అయితే అంటే నచ్చుతుంది, నువ్వు ఏ కష్టం చేయకుండా గొప్పోని కావచ్చు అంటే నచ్చుతుంది, ఒక రోజులో కోటీశ్వరుడు కావాలంటే నచ్చుతుంది. అవి అట్లాంటి వాళ్ళనే నమ్ముతారు. ఓకే, మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేను ఒకటి యూట్యూబ్లో సెర్చ్ చేసేటప్పుడు ఒక వీడియో, ఇంట్లో కూర్చొని కోటేశ్వరుడు కావడం ఎలా, ఏ పని చేయకుండా అని చెప్పేసి ఒక వీడియో యూట్యూబ్లో కనిపించింది నాకు. ఓకే, దానికి ఎన్ని వ్యూస్ ఉన్నాయి తెలుసా? తొమ్మిది పది లక్షల వ్యూస్ ఉన్నాయి. ఎగ్జాక్ట్లీ ఒక రెండు వీడియోల కింద ఇంకొక వీడియో ఉంది, ఇవన్నీ మోసాలు, మోసపోవద్దు జైతేసి అని చెప్పేసి ఒక వీడియో ఉంది. నంబర్ ఏక్ వీడియో అది, వీడియోలో పోతే మ్యాటర్ ఖతర్నాక్ ఉంటుంది. దానికి ఎన్ని వ్యూస్ ఉన్నాయి తెలుసా? రెండు వేల వ్యూస్. ఓకే, ఇది పరిస్థితి మన భారతదేశంలో పరిస్థితి అనేది ఇది. మోసపోకండి అని చెప్పేవాడి పరిస్థితి దారుణమైన స్టేజ్లో ఉంటుంది. ఆడు భగవాన్ లాగా కనబడతాడు తెలివి తక్కువకి. ఏ పని చేయకుండా డబ్బులు సంపాదించండి, ఈ విధంగా పుక్కానికి సంపాదించండి, మీ పేరు మార్చుకొని సంపాదించండి, మీ జాతకం ఈ విధంగా ఉంటే సంపాదించండి, ఈ పూజ చేసి సంపాదించండి, ఓకే అని చెప్తే దానికేమో లక్షలలో వ్యూస్ అనేది ఉంటాయి. అట్లా ఈ భారతదేశంలో తెలివి తక్కువ నా కొడుకు ఎన్ని రోజులు ఉంటాయి, స్కామ్లు అనేది అన్ని రోజులు జరుగుతూనే ఉంటాయి. ఇది మోసపోతూనే ఉంటారు. మోసపోయే వాళ్ళు వాళ్ళ సైకాలజీ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ మెంటాలిటీ ఏ విధంగా ఉంటుంది అంటే దరిద్రాన్ని జేబులో పెట్టుకుని తిరుగుతారు. కాబట్టి వీళ్ళని ఎవరు కూడా కాపాడలేరు. ఒక్కొక్కరి చేతిలోనే మోసపోయడం చేతిలోనే పదిసార్లు అయినా మోసపోతారు. రైట్, ఒకడు వచ్చి మోసం చేసాడు, మోసపోయాడు. మళ్ళీ ఆ మోసం చేసేటోడు వచ్చి అరే ఏదో మిస్టేక్ అయింది, జస్ట్ ఇట్లా అయిపోయింది, ఈసారి నెక్స్ట్ ఇంకోసారి ట్రై చేద్దామని చెప్పేసి మళ్ళీ అసలు మళ్ళీ మోసపోతారు. అట్లా ఒక్కొక్క చేతిలోనే పది పది సార్లు మోసపోయే నా కొడుకులు కూడా ఉన్నారు ఈ భూమి మీద. రెండోది ఆశ. ఆశ అనేది అన్ని విషయాల్లో ఉంటుంది. ఓకే, ముఖ్యానికి ఈజీగా డబ్బులు వస్తుంటాయి. ఓకే, ఆశ ఈ కష్టం లేని పని, ఈజీ మనీ. ఈజీ మనీ మనిషి మెదడు ఎట్లుంటుంది అంటే సుఖాన్ని కోరుకుంటుంది, ఇప్పుడు కష్టాన్ని కోరుకోదు. అది హ్యూమన్ సైకాలజీ నేచర్. వంద మందిలో ఎనభై మంది ఆ విధంగానే ఉంటారు. ఓకే, నాకు ఎట్లాంటి కష్టం లేకుండా డబ్బులు రావాలని చెప్పేసి మొబైల్లో డేటా వేసుకుని యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటారు. అదే వీడియోలు సెర్చ్ చేస్తూ ఉంటారు. అట్లా సెర్చ్ చేసే వ్యక్తులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి అట్లాంటి వీడియోస్కు ఎక్కువ వ్యూస్ అనేది వస్తాయి. ఓకే, మీరు చూడండి ఈ వీడియో చూడండి, మీ జీవితం మారిపోతుంది. ఏ పని చేయకుండా డబ్బులు సంపాదించండి, రమ్మి ఆడండి, ఈ విధంగా ఆడండి, నాకు ట్రిక్ ఉంది, లౌడా లస్ అని ట్రిక్ ట్రిక్స్ ఇవన్నీ చెప్పగానే అట్లాంటి వీడియోస్కు దునియా వ్యూస్ అనేది ఉంటాయి. మీకు ఫ్యూచర్లో మనం వీడియో చేసుకుంటాం కదా రియాక్షన్ వీడియోస్, అప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఇట్లాంటి వ్యక్తులు మన దేశంలో ఎక్కువగా ఉన్నారు కాబట్టి మన దేశం అనేది ముందడికి పోతుంది. Easy money, okay, easy money కోసం బెట్టింగ్ యాప్లో ప్రమోషన్ అనేది జరుగుతుంది. అది ఏం చేస్తారు బెట్టింగ్ యాప్లో ప్రమోషన్లలో ఇట్లా ఇట్లా నొక్కండి, డబ్బులు గెలుచుకుంటే నేను ఈ విధంగా చేసిన. సపోజ్ ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్ వాడు ఉన్నాడు కదా, ఆ దునియా బెట్టింగ్ యాప్లో చేస్తారు. మొన్న కాంట్రవర్సీ ఏం నడిచిందంటే వాడు ఏదో షాపింగ్లో పోయిండు, షాపింగ్ మాల్లో పోయిండు, ఏదో ఒక వస్తువు కొన్నాడు. వస్తువు కొన్న తర్వాత నేను ఈ వస్తువుకు ఏ విధంగా పే చేస్తున్నా చూడు అని చెప్పేసి ఒక బెట్టింగ్ యాప్ ఓపెన్ చేసి దానిలో బెట్టింగ్ ఆడి టక్కన గెలుచుకున్నట్టు పెట్టి ఆ డబ్బులు దానికి కట్టిండట. అవు దీన్ని చూసిన వ్యక్తులు ఏమవుతుంది అంటే ఫాలోవర్స్లలో తెలివి తక్కువ నా కొడుకులు, చౌట నా కొడుకులు ఉంటే ఏమవుతుంది, దీంట్లోకి వెళ్ళిపోతారు, గ్యాంబ్లింగ్ అలవాటు అవుతారు, గ్యాంబ్లింగ్ డిజార్డర్ అనేది వస్తుంది, సంకనాకి పోతారు. ఓకే, ఇల్లు అమ్మేసుకునే స్టేజ్లకు పోతారు. చాలా న్యూస్లలో వస్తున్నాయి. స్పిన్ చేయండి, వినగండి, ఈ ఆన్లైన్ రమ్మీ, ఈ అవేటర్, ఇవన్నీ కూడా అవే, అవన్నీ కూడా స్కామ్లు. అదంతా అల్గరిథం అనేది ఉంటుంది. రెండు మూడు సార్లు ఇస్తుంది, మూడోసారి నాలుగోసారి నువ్వు పెద్ద అమౌంట్ పెట్టినప్పుడు తీసుకుంటుంది. ఓకే, అట్లాంటి ఇవి అన్నిట్ల పరంగా నాలెడ్జ్ అనేది లేదు కాబట్టి మనిషి మెదడు సింపుల్గా వచ్చే మనీని సంపాదించాలని కోరుకుంటారు కాబట్టి ఇన్ని మోసాలు అనేది జరుగుతాయి. ఈ మోసపోయే వాడి సైకాలజీ, ఆ మెదడు ఏ విధంగా పనిచేస్తుంది అనేది మోసం చేసేవాడికి తెలుసు కాబట్టి సింపుల్గా మోసం అనేది చేయగలుగుతారు. దీని అంతటికీ కారణం ఏంటంటే ఈ అదృష్టం అనే కాన్సెప్ట్. ఓకే, లక్ అనేది ఇంత దరిద్రమైన విషయం ఈ భూమి మీద అంటే దాన్ని ఎప్పుడో ఒకసారి యాదృచ్ఛికంగా మనకు లైఫ్లో తెలియదని రెగ్యులర్గా పరీక్షించుకుందామని చెప్పేసి పోవడం వల్ల ఇవన్నీ మోసాలు అనేది జరుగుతాయి. అయితే మోసపోయేవాడు మోసం చేసేటోడిని నమ్మడానికి రీజన్ ఏంటంటే ఆ మోసం చేసేవాడు మాట్లాడిన మాటలు అనేది ఆ ఒక పది నిమిషాలు మాట్లాడితే ఈ పది నిమిషాల్లో ఇక్కడ నుంచి లేచిపోయి కోటీశ్వరుడు అయ్యే స్టేజ్ దాకా ఎంతైతే ఊహ అనేది ఉంటుందో అంతా ఊహించుకుంటాడు. ఓకే, అట్లా మాట్లాడతాడు మోసం చేసేటోడు. ఈయన ఎప్పుడు తగ్గించి మాట్లాడాడు, చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతాడు. మోసపోవద్దురా భయ్ అని చెప్పేటోడు ఏం చేస్తాడు, తిట్టుకుంటా మాట్లాడతాడు. అరే సౌట నా కొడుకు ఏందిరా మోసం చే మోసపోకురా భయ్, అదంతా నా నిజం నమ్మకరా భయ్ అంటే ఆయనకు నచ్చదు. రెస్పెక్ట్ లేకుండా కొంచెం తిట్టినట్టు చెప్తాడు కాబట్టి ఆయనకి నచ్చదు.
అదే మోసం చేసేవాడు ఏ విధంగా చెప్తాడు, చాలా రెస్పెక్ట్ ఇస్తాడు. వీడు ఎంత గొర్రె సవటనా కొడుకైనా సరే సార్ సార్ అని మాట్లాడతాడు. వీడేదో పెద్ద తోపులాగా ఫీల్ అయ్యి ఆ చెప్పండి చెప్పండి అని చెప్పేసి ఆ చెప్పిన ఆయన్ని వీడు చేస్తాడు, ముడ్డ ఉడిపి పోతాడు. ఇదే కాన్సెప్ట్. మోసం పోయే సైకాలజీ మోసం చేసేవాడికి తెలుసు కాబట్టి ఎన్ని మోసాలు అనేది జరుగుతున్నాయి, ఇవి జరుగుతూనే ఉంటాయి. వాడిని కాపాడలేము. మోసపోయేవాడిని తెలివి తక్కువ వాడిని అసలు ఎవడు కూడా కాపాడలేడు. కాపాడాలనుకుంటే మనమే సంఖ్య పోతాం. కానీ కొంచెం డౌట్లో ఉండి బతుకుతారు చూడు, వాళ్ళను బయటకు తీసుకురావచ్చు. అరే ఇది కరెక్టా కదా కరెక్టా కదా అని డైలమాలు ఉంటారు చూడు, వాళ్ళను వెంటనే వెనక్కి గుంజి వాళ్ళను కాపాడచ్చు. అదే ప్రయత్నం మనం చేస్తున్నాం. ఫ్యూచర్లో కూడా కొంతమంది మారగలిగినా మనకు సరిపోతుంది. ప్లస్ ఇదే కాదు, ఇవి కాన్సెప్ట్ వీడియోలే కాదు, మనం రోస్టింగ్ వీడియోలు ఫన్నీ వీడియోలు కూడా చేస్తున్నాం ఫ్యూచర్లో. ఇంకా బెస్ట్గా ఉంటుంది. ఎంతమంది మోసం పోయే వాళ్ళు ఉన్నారు, ఏ విధంగా మోసాలు అనేది జరుగుతున్నాయి, ఏ ఏ విషయాల్లో మోసం చేస్తారు, అవన్నింటి మీద కూడా రియాక్షన్ వీడియోస్ అనేది చేస్తున్నాం. Okay right, thank you thank you very much. ఇదే విషయం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త చేస్తున్నట్టే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.